కొన్ని సినిమాలు విడుదలయ్యేటప్పుడు ఎవరూ గమనించరు, కానీ విడుదలైన తర్వాత అవి సృష్టించే సంచలనాలు మామూలుగా ఉండవు. మనం మాట్లాడుకుంటున్న సినిమా పేరు మహావతార్ నరసింహ. కేజీఎఫ్, సలార్ లాంటి బెస్ట్ ఇండియన్ యాక్షన్ సినిమాలు తీసిన హోంబలే ఫిల్మ్ బ్యానర్ నుంచి వచ్చిన ఈ సినిమా పూర్తిగా యానిమేటెడ్ నేపథ్యంలో తెరకెక్కించారు. ముందు నుంచి ఈ సినిమా మీద ఎవరికీ పెద్దగా అంచనాలు లేవు. పైగా యానిమేటెడ్ సినిమా కాబట్టి ఖచ్చితంగా బొమ్మల సినిమా, చిన్నపిల్లల కోసం తీసిన సినిమా అని అనుకున్నారు. అయితే ఈ సబ్జెక్టు మీద నమ్మకంతో వాళ్ళు ఏకంగా డెబ్బై కోట్లు ఖర్చు పెట్టారు. తాజాగా ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్లలోకి వచ్చింది ఈ సినిమా. నరసింహ చూసిన తర్వాత ప్రేక్షకులు షాక్ అయిపోతున్నారు. యానిమేటెడ్ సినిమా, పైగా తెలిసిన కథ, ఏముంటుంది చూడ్డానికి, చిన్నపిల్లల సినిమానేగా అనుకుని ఉంటారు చాలా మంది. కానీ థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత మెల్లగా ఆ ఆలోచనలు తప్పని నిరూపించింది ఈ సినిమా. జీరో ఎక్స్పెక్టేషన్స్ తో వెళ్లిన వాళ్లకు క్లైమాక్స్ ఇచ్చిన మత్తు అంత ఈజీగా వదలదు. ఫస్ట్ హాఫ్ తొలి అరగంట వరాహ అవతారం ఎపిసోడ్ తో పాటు ఇంకొన్ని యాక్షన్ సీన్స్ అదిరిపోతాయి. అసలు కథ మొత్తం సెకండ్ హాఫ్ లోనే ఉంది. ప్రహ్లాదుడి పరీక్షలు, చిత్రహింసలు మొదలయ్యాక రేంజ్ పెరుగుతూ పోయింది. క్లైమాక్స్ చివరి అరగంట అయితే గూస్ బంప్స్, చెప్పడానికి మాటలు లేవు. స్క్రీన్ మీద నరసింహుడి ఉగ్రరూపానికి థియేటర్ అంతా హోరెత్తిపోయింది. ఇరవై నిమిషాల పాటు non stop pure goose bumps, చూడ్డానికి రెండు కళ్ళు చాలేదు. గ్రాఫిక్స్ కూడా టాప్ నాచ్ లో ఉన్నాయి. ఒక్క డీటెయిలింగ్ కూడా మిస్ అవ్వలేదు. నరసింహ అవతారం, మహావిష్ణు అవతారాలైతే అద్భుతంగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ పై వచ్చిన బెస్ట్ యానిమేటెడ్ మైథలాజికల్ సినిమా అయితే ఇదే అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా కోసం ఎందుకంత బడ్జెట్ పెట్టారు అనేది కూడా క్వాలిటీ చూసిన తర్వాత అర్థమవుతుంది. ఈ యూనివర్స్ లో మరో ఏడు సినిమాలు అనౌన్స్ చేశారు హోంబలే ఫిల్మ్స్. మొత్తం దశావతారాల మీద వాళ్ళు సినిమాలు చేస్తున్నారు. మహావతార్ నరసింహ చూశాక ఆ క్వాలిటీ అర్థమైపోయింది. నెక్స్ట్ పరశురామ్ లైన్ లో ఉంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఏడు మధ్యలో ఈ యూనివర్స్ లో ఎనిమిది సినిమాలు విడుదల కాబోతున్నాయి. యానిమేటెడ్ సినిమాలు ఇష్టపడే వాళ్లకు ఇది ఫీస్ట్. మామూలు ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. ఓవరాల్ గా Mahavatar Narasimha the best experience of animated mythology. Miss అవ్వకుండా చూడాల్సిన సినిమా ఇది. చిన్నపిల్లలైతే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తారు. అంచనాలు లేకుండా థియేటర్కు వెళ్లిన వాళ్లకు the best experience ఇస్తుంది మహావతార్ నరసింహ.